కొంచెం సైడ్. ముందు పో, ముందు పో.
ప్లేకార్డ్స్ ఒకసారి అందరికి పైకెత్తండి. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, అన్నగారు, మన అందరూ గౌరవిద్దాం. మీరు మాట్లాడండి సార్. ఒకసారి అందరికి గట్టిగా క్లాప్. ఇంకా పవన్ మేరకు వినిపించాలా? అందరూ దయచేసి
ఆడోళ్ళు ఆడోళ్ళు రావాలి, ఆడోళ్ళు రావాలి.
మిగిలిన వాళ్ళు క్లాస్ కూడా కొట్టండి మన ఎమ్మెల్యే గారికి.
ఇప్పుడే గంగవరం మండల వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పలమనేరు శాసనసభ్యులు.
స్కూల్ పిల్లలందరినీ స్కూల్లో ఉండే విధంగా చూస్తున్నాడు మన జగనన్న.
ఇంకా అదే విధంగా విద్యా దీవెన విద్యా దీవెన కింద.
మహిళా సంఘాల గ్రూపు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ, అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా గంగవరం మండల మహిళా సమాఖ్య తరపున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మండల మహిళా సమాఖ్య తరపున గౌరవ అతిథులకు చిరు సత్కారాన్ని ఏర్పాటు చేశారు. మీ అందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మన గౌరవ శాసనసభ్యుల వారిని, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యుల వారిని, అదేవిధంగా గౌరవ బోసన్న గారిని మరియు మన మండల నాయకులందరినీ కూడా పూర్ణ కుంభంతో స్వాగతం పలికినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ
అంతా ఇప్పుడైనా వస్తాను మన గ్రూప్ వాళ్ళంతా.
గౌరీ ప్రార్థన. అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారిని కూడా ఆహ్వానిస్తూ గౌరీ ఎవరమ్మా? గౌరీ ఎవరమ్మా? ప్రార్థన. Mic is I'm mic.
మహాగణప గణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం హనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాదిప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మూసిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం.
మన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం కింద మనందరికీ కూడా కోట్లాది రూపాయల నిధులను మన ఖాతాల్లో వేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా నిర్వహించడానికి మరి ఆయన ఆలోచన ఎంతో మేలు చేకూరింది. మరి
ఈరోజు గంగవరం మండలం వైఎస్ఆర్ ఆసరా సంబరాలు కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు వెంకటగౌడ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప సార్ గారికి, మన సో బోసన్న గారికి, అదేవిధంగా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ మోహన్ రెడ్డి కరీంనగర్, ప్రహ్లాద గిరిరాజరెడ్డి గారు, చంద్రన్న, నాయకులందరూ కూడా, శ్రీరామరెడ్డి గారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మండలాధికారి అయిన ఎంపీడీ గారికి, ఎంఆర్ గారికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు, మహిళలకు, పత్రికలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన గంగవరం మండలంలో నాలుగో విడత ఆసరా ప్రోగ్రాము మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు వెంకటగౌడ గౌడ్ గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుపుకున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ లేని విధంగా మన గంగవరం మండలంలో ఈ కార్యక్రమం చాలా జరుపుకున్నాము. ముఖ్యంగా ఈ గంగవరం మండలంలో మనకి ఇప్పటి వరకు కూడా నాలుగు విడతల్లో ప్రతి సంవ ప్రతి సంవత్సరం పది కోట్ల ముప్పై ముప్పై లక్షల రూపాయల చొప్పున పదమూడు వేల ఐదు వందల మంది సభ్యులకు ప్రతి సంవత్సరం కూడా ఈ పంపిణీ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ ఆసరా ప్రోగ్రాంతో పాటు దీనికి మిగతా అంటే పిఎంఈజీపీ కానీ లేకపోతే చేయూత కానీ ఇవన్నీ కూడా మేము జీవనోపాధులతో ఏర్పాటు చేసి పూర్తిగా వాళ్ళ జీవన జీవనోపాధి అంటే జీవన యొక్క ప్రమాణాన్ని పెంపు పెంపొందించడంలో ముఖ్యంగా ఈ ఆసరా ప్రోగ్రాం అనేది చాలా కీలకం.
రోజు గంగవరం మండలంలో
వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన గౌరవ జగనన్న గారిని గెలిపించి, అలాగే మన ఎమ్మెల్యే గారిని కూడా ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలిపించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్.
ఆసరా ప్రోగ్రాం వెంకటగౌడ గారికి, అదే ఎంపీ రెడ్డన్న గారికి, బోసన్న గారికి, ఇక్కడ వచ్చిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ మహిళ అక్క చెల్లెమ్మలకు, అవ్వ తాతలకు నా యొక్క నమస్కారాలు. ఇక
అదేవిధంగా గంగవరం సర్పంచ్ శ్రీమతి చంద్రమ్మ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎండలో ఎవరు ఉండొద్దక్క, దీనికి రండి.
ఇప్పుడు దయచేసి అరవకూడదండి, ఎవరు కూడా మాట్లాడకూడదు. మనందరూ పెద్దలందరూ కూడా మీరు ఏం చెప్పాలో అని కూడా వినాలని చెప్పి ఆశపడుతున్నారు కాబట్టి మీ అందరి తరపున శ్రీమతి రెడ్డమ్మ గారు మాట్లాడడానికి వేదిక మీదకి వచ్చారు. వారిని కూడా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ కోరుకోవడం జరిగింది. మనకి చేపట్టే కార్యక్రమాలు దాదాపుగా జగనన్న మనకి నూట ఇరవై పథకాలు చేపట్టినారు. అందులో ఒకటి స్కూల్ పిల్లలందరినీ స్కూల్లో ఉండే విధంగా చూస్తున్న ఆయన మన జగనన్న. ఇంకా అదే విధంగా విద్యా దీవెన, విద్యా దీవెన కింద గవర్నమెంట్ వాళ్ళు కాకుండా అందరూ సమానంగా స్కూల్ పిల్లలు ఈరోజు సంవత్సరం నాకు మూడు జతల యూనిఫాము, షూలు.
వెంటనే సచివాలయాలను ఏర్పాటు చేసి లక్షల.